మా ఎక్కడికి మా?
చెట్టు నీళ్ళు పోతారు.
ఇటు నుంచి వెళ్దాం పా.
మిరప చెట్టు పడిపోయారు.
ఇటు నుంచి వెళ్దాం, ఇటు నుంచి వెళ్దాం. ఇటే బాట. చెప్పులు వేసుకున్నాను.
చూసి రకాలు నాకు లెక్క పెడుతున్నారు.
ఇది చూడండి, చెరువు నిండిపోయింది. మన పిందిలే, మన చెట్టు అన్న ఇది. ఇది మన చెట్టు పూలు వాడిని.
ఇదిగో పిండినా.
ఏది?
ఏం చూపించు.
ఇదిగో.
ముందు పని పిండి పెద్ద అయ్యింది.
ఇదిగో ఇదిగో పిండి ఇంకోటి. ఇక్కడ రెండు పిందులు ఉన్నాయి.
పెద్దది కొంచెం.
అది ఆడుండాలి మా పిందులు.
ముందు చెట్టు పాడేది.
చెట్టు పాదు అదిగో. ఇదిగో ఆడే నువ్వు కూర్చుని నుంచుని కాడే. ఇదిగో ఇదిగో ఇప్పుడు ఆ పాదులు ఇగో వరుసగా రెండు ఒకే చాట ఉన్నాయి. ఏడుండాలి మా అప్పుడు ఫస్ట్ ఫస్ట్ చూసినప్పుడు.
నీళ్ళు పోయాలి. మిరప చెట్లు కూడా పోయాలి. పోతలు కాయలు కాదు. అయ్యో చెట్టే చెట్టు.
సరే.
ఇట్లు ఇటు పిందులు ఉంటాయి.
ఇటు కూడా అన్ని పిందులే.
ఈ చలికాలం తెగబడతాయి పిందులు.
పా.
ఇవి మాత్రం రెండు పిందులు పడతాయి.
మూడు, నువ్వు మూడు వరుసగా.
మూడు పడ్డాయి.
పద. ఇది దీంట్లో ఏమన్నా ఉన్నాయేం కాయ? ఇటు రాని.
ఓ చెట్టు కూడా తీసేసారు.
పీకాడా? ఎందుకు పీకేశాడు? ఎద్దుల కోసమా? ఆ ఒళ్ళ పేటల ఎద్దులు. మా అప్పుడు మనం మిరప చెట్లు చూస్తామే. కాయలు ఏం పడలేదంటమా? ఎయ్యి.
అదిగో ఆ చెట్టు చూడలేదా?
చిన్న పిందిలా? అబ్బో కాయలు పండియే. ఏది?
ఈ వాసన ఇది తగులుతుంది. ఇప్పుడు పడుతుంది. ఇది చూడు కుక్క అడిగేసింది చెట్టు. పద్దాకులు.
ఈ చెట్టుకు కూడా పిందులు ఉన్నాయే. ఈ చెట్టుకు కూడా పిందులు ఉండాలి.
ఏ చెట్టు?
ఇది లేవా?
చెట్లు బలిపోతున్నాయి.
ఇంత కూరగాయలు.
అన్నిటికి పోయలే.
టమాటా ఓకే సార్, టమాటా.
అవి పీకి వరుసకు పోతుంది.
ఆడ పెట్టు. దొండకాయలు ఒకటి తీసుకో చాలు.
ఎంత?
20 రూపాయలండి.
ఈ కూడా 20 రూపాయలు పావు.
ఓ దేవుడు!
ఈ కూడా.
అమ్మా, ఏదో పండిపోయిన దొండకాయలకి అంత రేటు ఉందంటే ఈ కూడా అంటే నేను ఇక అమ్మలేను, అందుకే నీ రాట తగ్గించేశానా.
అయ్యే.
దానికి అంత చేయమని అడుగుతుంది నువ్వు. సరేలే కానీ ఇంటికి వచ్చి చేపించుకున్నా.
ఇంకేదే నాకే పని అవతల అయితే.
ఇగో ఎన్ని అరేసేదే పావేసేది అయ్యి.
అయ్యో, ఈ మొత్తం ఎంత చెప్పు.
కాటా పెట్టుకోవటమే. నేను ఏమన్నా కాంట్రాక్ట్ పోసుకొచ్చానా? కేజీలు లెక్క తేవటం అయ్యి.
వద్దులేమ్మా, కాపరానికి ఇవాళ ఎంతమ్మా?
సరే పోయిరా పో. 50 వెళ్తా.
50యా?
40, 10.
40 10. అదిగో కింద పడేసింది, నువ్వే పడేసావు.
దా వెళ్తా.
రంగులు కూడా అమ్మబడును. రండమ్మా రండి, మా బండి
ఆమెకి డబ్బులు.
చిల్లర నీకోసమే.
మా బండి వద్ద నాకు చిల్లర.
తెల్లటి ఉప్పు మరియు స్వచ్ఛమైన తెల్లటి ఉప్పు మా బండి వద్ద అమ్ముతున్నాము. ఇంకా రంగులు కూడా అమ్మబడును. రంగులు కూడా.
లేదా ఏం చేస్తున్నామా? పాలు కాస్తున్నాం.
నేను మన దగ్గర కంప్లైంట్ ఇస్తుంది వచ్చేది. అవును కదా.
దగ్గర.
అదే నేను మామ ఇలా మనకేమన్నా అదే నేను 30 ఏళ్ళకి బట్టి ఆడేది నాకు మూట పురకలా ఉంది. ఇచ్చేవాడు దాంట్లో బండి అమ్ముకోండి అన్నాడు. ఈ బండి అందుకే అమ్మ మేము.
కలకండికేమో.
ఇదేంటిది?
చికెన్.
ఎప్పుడు తెచ్చాడు?
ఇప్పుడేగా నాన్న తెచ్చాడు.
ఆడ పెట్టు. ఇప్పుడు చికెన్ వండాలి అయితే. చక్కెర లేక కలకండ వేస్తుంది.
కలకండ. మళ్ళీ ఇప్పుడు కొట్టుకెళ్ళమంటే నాన్న తిడతాడు. కలకండ మంచిదేనా?
వేసుకో, నేను తాగను.
అదే చెప్పేది.
నేను తాగనమ్మా.
ఇది అమ్మాడా, ఇది అమ్మాడా అని అడిగాడు. అంటే ఇది చూస్తుంటే ఏ వారం పట్టిద్దో పెచ్చి పట్టిద్దో లాగుంది అందుకని కొనుక్కొచ్చాడు. కొనుక్కొచ్చాడా? అది ఈనింది కొనుక్కొచ్చింది అన్నాడు. ఇది ఈనింది కొనుక్కొచ్చింది. పాలు కూడా తెచ్చాడు, దానికి కొన్నాడు అసలు కొంటే.
వండుమా. ఇప్పుడు మా అమ్మ నన్ను వండమని గోల్ చేస్తుంది. అంటే బాగా వండుతానంట. ఫస్ట్ నువ్వేగా వండి, తర్వాతే కదా నేను. నీకంటే బాగా ఏం వండను నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నావు, నువ్వే వండుమా.
మనకేమో ఫస్ట్ ఫస్టే ముందు ముందు వేసి పెట్టుకుంటే నాకు నచ్చదు అసలు. ఒక పూట గడిచినా కానీ నాకు ఇది కొంతమంది అట్లా వేసి పెట్టుకుంటారు.
మా అమ్మ అసలుకి మొన్న చూపించిందాక అందుకే పెద్దగా చూపిట్లా, ఊరికి వండుతున్నామని చెప్తున్నా అంతే. లెక్కలు చూస్తుంది, డబ్బులు వచ్చినాయి అంటే ఈరోజు చీట్లు వేస్తుంది. కూర అయితే ఉడుకుతుంది, అన్నం కూడా ఉడికేస్తుంది. మొన్న దిగాం కదండి ఫోటోలు, అవి అయితే వచ్చినాయి చూపిస్తా. ఏంది ఒక ఫోటోనే ఉంది, మిగతా ఫోటోలు అయ్యి ఒకటే ఉంది.
అమ్మమ్మ దగ్గర అమ్మమ్మకి ఇచ్చి చేతిలో
అమ్మ ఫోటో అక్కడ ఉన్న ఈ టీం. ఇది వచ్చేసి ఏమంటారు మా కాయలు అది పోస్తారు కదా, నెయ్యి పోస్తారు అప్పుడు.
నెయ్యి
ఇక్కడ కూర్చొని ఉన్నా కదా నేనే, పైన కూర్చొని ఉన్నా. ఇది వచ్చేసి నేను స్వామి,
అది కూడా తీసుకోమా, పొద్దుకొచ్చాను.
ఇది మా బాబు మా కిట్టు. మా అమ్మమ్మ చూడండి ఇక్కడ వెనకుంది. మా బాబు అసలు కెమెరాకు పోజు భలే ఇస్తున్నాడే. ఇక అమ్మమ్మ కంటి. ఇది వచ్చేసి మా అమ్మ, నేను, మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అద్దెకుంటున్నారని చెప్పా కదా అక్కడ స్వామి ఇంటి దగ్గర నుంచి వెళ్ళేటప్పుడు.
అమ్మ
ఇదిగో తీసుకోవచ్చు. ఇది మా అత్తయ్య మా మామ ఇద్దరు దండేసేటప్పుడు ఫోటోలో ఆయన మాత్రం ప్రతి ఒక్కరు తీపించుకున్నారు మా.
ఒకసారి నువ్వు సాంగ్ మీ అమ్మ కూడా ఉందిగా.
ఉంది, అది ఆ ఇంటికాడ, ఇది బయట, ఇంటి బయట.
నీ ఊరు వాళ్ళమ్మ?
అమ్మ, నేను, గురుస్వామి, మా బాబు అప్పుడు ఏడుస్తున్నాడు.
ఆహా, వాళ్ళ నానమ్మ.
మా నాన్న దగ్గరికి వెళ్తానని ఏడుస్తున్నాడు.
మీ అమ్మ ఏడంగా ఉందండి నాన్న?
ఇదిగో ఇది వచ్చేసి చెప్పే కదండి ఇస్త్రాకుల పాట పాడామని చెప్పేసి. అప్పుడైతే చెరువు దగ్గరికి వెళ్ళేటప్పుడు స్టార్టింగ్లో ఫోటో అయితే తీశారు. ఇది కూడా ఇది శివాలయం దగ్గరే.
సామాను.
అమ్మమ్మ, అమ్మ, నేను, మా అత్తయ్య. ఇది ఏం గుడిమా? అంకమ్మ తల్లి గుడా ఇది.
ఎక్కడ?
నేను ఏడుండా తెల్లగా.
ఏ గుడి చూడు.
ఇది అదే మా ఇంటి ఎదురు, అద్దెకున్న ఇంటి ఎదురు ఇల్లు మా అంకమ్మ తల్లి గుడి.
అంకమ్మ తల్లి గుడి.
అంకమ్మ తల్లి గుడి.
నాకు ఈ చీర భలే ఉంది. మీ అమ్మకేనా చీరను?
ఇది శివాలయం లోపల నంది విగ్రహం దగ్గర లాస్ట్ ఇక వెళ్తున్నారు అన్నప్పుడు ఇక్కడ చూస్తున్నా చూడండి నేను ఏడ చీకట్లో ఉన్నా. చూసుకో అమ్మమ్మ, మా అమ్మమ్మ చూస్తుంది చూసుకోండి. కూర అయితే ఉడికేసింది చూసారు కదా. పిల్లోడు మా అబ్బాయి లెగిస్తే మధ్యలో వెళ్ళిపోయా. లేచాడు మా. ఇంకా నేను తిననులే ఈ పూట అన్నం తీసేయండి, అవసరం లేదు, నువ్వు తిను. లాస్ట్కి అబ్బాయి లేచాడులే.
మజ్జిగ కొంచెం పోయమ్మా.
ఏంది? బాగుంది కదా? నాకు కారం తగ్గిందా?
కారం కాదు, ఉప్పు తగ్గింది.
మంట అంతే కారం తగ్గింది అంటున్నాడు.
మంటకుందా?
సరిపోతే కారము ఉప్పు సాలేదు అంటున్నాను. అన్ని ఎసురు పోతుంది సాయికి.
నువ్వు కూడా చూడలా?
ఏమో, నేను అమ్మట పోయేదా?
నాన్న కోసం ఎక్కువ నీళ్ళు పోసు, నాన్న నీళ్ళు కావాలంటాడని.
సరే సరే, ఏం పడేబాకయ్యా బుడ్డి.
మజ్జిగంలోకి వచ్చింది.
బాగానే మొక్కలు వేస్తాను.
మా అమ్మాయి 3 సార్లు అన్నం కాడ కూర్చుంది, మళ్ళీ లేచిపోయింది.
3 సార్లు 4 సార్లు.
అది అది.